G9 టీవీకు స్వాగతం.
ఈరోజు డిఎస్పి అనంతపురం, అదేవిధంగా CCS Anantapuram inspector, Anantapuram one town inspector and cyber inspectors వాళ్ళ సిబ్బందులు అందరూ కూడా ఒక మంచి వర్క్ చేయడం జరిగింది. దీంట్లో నిన్న మాకు ఒక కంప్లైంట్ ఫ్రమ్ శ్రీనివాస్ అన్న వ్యక్తి, he works in సిఎంఎస్లో సూపర్వైజర్గా, సిఎంఎస్ సెక్యూరిటీ సర్వీసెస్లో సూపర్వైజర్గా పనిచేస్తున్నారు. ఆయన ఒక కంప్లైంట్ అనంతపురం వన్ టౌన్లో ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మేరకు ఎవరో పోతురాజ్ అన్న సగ ఎంప్లాయీని, తోటి ఎంప్లాయీని కొట్టి 46 లక్షల్ని లాక్కుపోయినారు. నేను ఈ పోతురాజ్ అన్న వ్యక్తి 11:30కి ఎల్ఐసి నుంచి 46 ల్యాక్స్ అందాజుగా డ్రా చేసి వాటితో ఐడిబిఐలో డిపాజిట్కి పోవడానికి ట్రై చేసే క్రమంలో ఇది జరిగింది. నేను అతన్ని వెళ్ళి చూడగా ఆ ఐడిఐ బ్యాంక్లోనే 4th ఫ్లోర్లో ఒక చిన్న రూమ్లో అతన్ని బంధించినది కూడా చూడడం జరిగిందని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా 3 బృందాలు ఫామ్ చేయడం జరిగినాయి. సిసిఎస్ ఒక టీం, అనంతపురం వన్ టౌన్ నుంచి ఒక టీం, ఇంకొక టీం ఫ్రమ్ సైబర్ సెల్ నుంచి ఫామ్ చేసి ఇమీడియట్గా ఉన్న ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేయడం జరిగినాయి. అప్పుడు ఇన్వెస్టిగేషన్ భాగంగా తేలినది ఏంటంటే సీసీటీవీ కెమెరాలంతా పరిశీలించిన తర్వాత పోతురాజు ఎల్ఐసి నుంచి అమౌంట్ డ్రా చేసిన తర్వాత నేరుగా ఈ ఐడిఐ బ్యాంక్కి వెళ్లకుండా తన ఫ్రెండ్ రామారావు అన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒక 23 లక్షల్ని అతని దగ్గర అప్పచెప్పి ఫర్దర్గా అతనికి నువ్వు 3 లక్షలు పెట్టుకో, మిగతా 20 లక్షలు నేను అడిగేటప్పుడు ఇవ్వమని చెప్పడం కూడా జరిగింది. సబ్సిక్వెంట్గా అక్కడి నుంచి ఖలీల్ బాషా అండ్ జైబీబుల్ వీడు అక్కడ నుంచి మిగతా 23 లక్షలతో ఐడిఐ బ్యాంక్ దగ్గరికి రావడం, ముందే మాట్లాడుకున్న ది ప్రకారం బాషా అండ్ జబీబుల్లా వీళ్ళ సగ తోటి ఫ్రెండ్స్ వాళ్ళు అక్కడ ఐడిఐ బ్యాంక్ దగ్గర చేరుకోవడం, థర్డ్ ఫ్లోర్లో బ్యాంక్ ఉంటే ఫోర్త్ ఫ్లోర్కి వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోవడం, అక్కడ ఉన్న బ్యాగు డబ్బు ఇవన్నీ కూడా జబీబుల్లా అండ్ బాషా తీసుకుపోవడం, ఈ పోతురాజుని సెలఫిన్ టేప్ ద్వారా కట్టించి ఆడ రూమ్లో బంధించి వెళ్ళిపోతారు. సబ్సిక్వెంట్గా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ని తను తోటిగా పనిచేస్తున్న ఇంకొక వ్యక్తికి వీడియో కాల్ చేసి ఇట్లా నన్ను బంధించిన విషయాన్ని కూడా ఈ పోతురాజు చెప్పడం జరుగుతాయి. సబ్సిక్వెంట్గా ఇవి అన్నిటిని కూడా విదిన్ నైట్ లోపల 46 ల్యాక్స్ కూడా ఏవైతే పోయినాయో అవన్నీ కూడా ఇంటాక్ట్గా రికవరీ చేసి ఈ యొక్క నలుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క మంచి వర్క్ చేసిన ఎంటైర్ టీముకి కూడా ప్రొఫెషనల్గా జిఎస్సి అంటే రికార్డ్ ప్రకారంగా సన్మానం, అదేవిధంగా అదర్ రివార్డ్స్ని కూడా వీళ్ళకి సిఫార్సు చేయడం జరుగుతున్నాయి. Anantapuram CCS team and DSP Anantapuram, Anantapuram 3 town inspector, Guntakal 1 town inspector కలిసి ఒక మంచి ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగినాయి. 15 lakhs worth of property, 22 tolas gold and 2 kg silver recover చేసి ఈరోజు ఈ వ్యక్తి అశోక్ అలియాస్ సచిన్, ఇతన్ని షోలాపూర్ అని ఐడెంటిఫై చేయడం జరిగినాయి. మీ అందరికీ ఒక 2 వీక్స్ బిఫోర్ గుంతకల్ లిమిట్స్లో ఒక హౌస్ బ్రేక్ జరగడం, గ్రేవ్ అఫెన్స్ జరగడం, ఆ విషయం మీద ఇమీడియట్గా స్పెషల్ టీమ్ ఫామ్ చేసి ఈ CCS team plus Anantapuram 3 town and Guntakal 1 town operate చేయడం జరిగినాయి. దీంట్లో సోలాపూర్ ఇంటర్ స్టేట్ అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. ఇతని మీద 80 కేసెస్ ఉన్నాయి. ఈ 80 కేసెస్ కాక ఇప్పుడు అరెస్టుకు ఆలూరులో, గుంతకల్లో, అదేవిధంగా అనంతపురంలో కేసెస్ కూడా ఉన్నాయి. సో ఈరోజు ఇతని దగ్గర నుంచి కూడా రికవర్ చేసి ఇతన్ని కూడా రిమాండ్కి పంపిస్తున్నాం. ఈ ఒక వర్క్లో కూడా చాలా బాగా పనిచేసిన అందరూ కూడా రివార్డ్ రాయడం జరుగుతుంది.